అందరికీ నమస్కారం అండి. రేపు rama lakshmana dwadasi సందర్భంగా దీని విశిష్టత గురించి తెలుసుకుందాము. జ్యేష్ఠ మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని rama lakshmana dwadasi లేదా చంపక ద్వాదశి అని అంటారు. వరాహ పురాణం ప్రకారం ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి విశిష్టమైనది. జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీ రామచంద్రుణ్ణి పూజించాలని సూత మహర్షి చెప్పినట్లు వరాహ పురాణం కథనం. ఈ సందర్భంగా జ్యేష్ఠ ఏకాదశి నాడు బంగారంతో చేయించిన శక్తి ఉన్నవారికి మట్టితో చేసిన రామలక్ష్మణ విగ్రహాలను పూజించి మర్నాడు అంటే ద్వాదశి నాడు వాటిని దానంగా ఇవ్వాలని ధర్మశాస్త్ర వచనం. శ్రీరాముడు విష్ణుమూర్తి స్వరూపుడైతే లక్ష్మణుడు ఆదిశేష రూపం. ఈ ఉభయములను ప్రత్యేకంగా ఆవాహన చేసి పూజించడం వల్ల గవామయన యాగం చేసిన ఫలం కలుగుతుందని పెద్దల మాట. ఒక ఏడాది పాటు నిర్విఘ్నంగా యాగం చేయడాన్నే గవామయన యాగం అని అంటారు. కేవలం rama lakshmana dwadasi నాడు వారిద్దరినీ పూజించడం వల్ల అంతటి గొప్ప పుణ్యం లభిస్తుందని ప్రతీతి. జగద్గురువు ఆదిశంకరాచార్యులు అవతార పరిసమాప్తి గావించింది కూడా ఈ రోజునే. ఈ క్రమంలో ద్వాదశి నాడు ఆదిశంకరులు ధ్యానం వల్ల ఆయన అనుగ్రహం కూడా లభిస్తుంది మనకి. త్రేతాయుగంలో అయోధ్య పాలకుడైన దశరథ రాజు rama lakshmana dwadasi వ్రతాన్ని ఆచరించాడని నమ్ముతారు. మరుసటి సంవత్సరం చైత్ర మాస నవమి రోజున శ్రీరాముడు జన్మించాడు కాబట్టి దశరథ రాజు ప్రార్థనలు ఫలించబడ్డాయి. ఈ రోజున భక్తులు కొడుకు కోసం ప్రార్థించడానికి మరియు మోక్షం లేదా మోక్షాన్ని పొందేందుకు కఠినమైన ఉపవాసం ఉంటారు. ఈ రోజున షోడోపచారాలతో శ్రీరాముని పూజ నిర్వహిస్తారు. పూజా కార్యక్రమాలు తర్వాత ముఖ్యంగా విష్ణు దేవాలయాన్ని సందర్శిస్తారు. rama lakshmana dwadasiని దేశంలో చాలా ప్రాంతాల వారు జరుపుకుంటారు. ముఖ్యంగా ఇది పూరి జగన్నాథ్ ఆలయంలో జరుపుతారు. rama lakshmana dwadasi యొక్క వ్రత ఆచారాలను మొదట వశిష్ఠ ఋషి దశరథ రాజుకు వివరించారు. అతను మహావిష్ణువు పేరుతో వ్రతాన్ని ఆచరించాలని దృఢ సంకల్పం చేశారు. మరియు శ్రీ మహావిష్ణువు తన సహచరులైన లక్ష్మణుడు, భరతుడితో కలిసి శ్రీరాముడిగా అవతరించారు. మరియు శత్రుఘ్న వ్రతం యొక్క ఆచారాలు శుభ సంకల్పం మరియు అష్టాంగ పూజతో ప్రారంభమవుతాయి. బ్రాహ్మణులకి మరియు పేద ప్రజలకు దాన ధర్మాలు చేయడం ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం: వ్రత ఫలితం స్వయం ప్రకాశం. సంతానం లేని దంపతులు ఈ సాటిలేని vratham వల్ల అపారమైన పుణ్యం, పరాక్రమం, కీర్తి మరియు గౌరవం కలిగిన సంతానం పొందుతారని, అంతేకాక ఈ పవిత్రమైన వ్రతంలో పాలుపంచుకున్న భక్తులు సకల సౌభాగ్యాలతో, శ్రేయస్సుతో విష్ణులోక ప్రాప్తిని పొందుతారని ఈ రామలక్ష్మణ ద్వాదశి vratham యొక్క ముఖ్య ఉద్దేశం. ఓం నమో నారాయణాయ.